పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలో తెలంగాణ మోడల్ స్కూల్ టీచర్ కూర సుజాతకు ఢిల్లీలో జరిగే స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి కేంద్రం నుంచి ఆహ్వానం అందింది. ఈ అవకాశం రావడం చాలా సంతోషంగా ఉందని దూరదర్శన్తో ఆమె తెలిపారు. ఈ ఏడాది మే నెలలో గుజరాత్లో జరిగిన జాతీయ స్థాయి ప్రేరణ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థుల సృజనాత్మకతను వెలికితీయడంలో భాగస్వామ్యమైనట్లు చెప్పారు.
సెంట్రల్ మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రారంభించినటువంటి ప్రేరణ ప్రోగ్రాంలో మా స్కూల్ నుంచి అభిజ్ఞ అండ్ జెడ్పీహెచ్ఎస్ అప్పన్నపేట నుంచి ఎండి అల్రిషాన్ ఇద్దరు సెలెక్ట్ కావడం జరిగింది. వారితో గైడ్ టీచర్గా నాకు వెళ్ళే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషం. ప్రేరణ ప్రోగ్రాంలో పిల్లలకు మెయిన్గా వాల్యూస్, విలువల గురించి తెలియజేయడం జరిగింది. భారతదేశం యొక్క గొప్పతనము, మన సంస్కృతి సాంప్రదాయాలు, భారతదేశ అభివృద్ధిలో పిల్లల యొక్క పాత్ర ఎలా ఉండాలి అనే వాటి గురించి వారికి వర్క్షాప్ కండక్ట్ చేయడం జరిగింది. దీంతోపాటు వాళ్ళు ఇతర రాష్ట్రాల పిల్లలతో కమ్యూనికేట్ అవ్వడం, వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను గురించి తెలుసుకోవడం జరిగింది. సో దానిలో భాగంగానే ఇప్పుడు మాకు మళ్ళీ 15th ఆగస్టుకి ఢిల్లీలో ఎర్రకోటలో స్వతంత్ర దినోత్సవ సంబరాలకి ఆహ్వానం అందడం జరిగింది. దానికి చాలా గర్వంగా ఉంది.